హాయ్, నమస్తే, welcome to Neti Raithu. ఈరోజు మనం నిజామాబాద్ జిల్లా ఆలూరు మండలికి అయితే వెళ్ళిపోతున్నాం. అక్కడ రైతు భోజారెడ్డి మార్కెట్లకి కొత్తగా పసుపేసే మిషన్ అయితే తీసుకొచ్చారట. ఆ వివరాలు ఏందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. మరి వెంటనే అక్కడికి వెళ్ళిపోదామా? నమస్తే భోజారెడ్డి గారు, ఈ పసుపేసే మిషన్ అనేది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
నమస్కారం సార్. ఇది గుజరాత్ నుండి తెప్పించినాం.
గుజరాత్ నుంచి తెప్పించారు.
అవును.
ఓకే, ఎంత ప్రైస్ పడింది?
ఇది 1,40,000 వరకు పడ్డది. 40,000 అంటే 1,40,000 రూపాయలు పడ్డది ఇది.
1,40,000 వరకు పడింది. 1,40,000 రూపాయలు పడింది. అంటే విత్ ట్రాన్స్పోర్టా?
విత్ ట్రాన్స్పోర్ట్ తోటి ఇచ్చాడు.
With transport. Okay sir, మామూలుగా ఇప్పుడు మీరు ఈ మిషన్తో వేయాలంటే ఎంత టైంలో వేస్తారు ఒక ఎకరానికి?
ఈ మిషన్ తోటి అయితే ఒక ఎకరానికి 3 గంటల నుంచి 3.5 గంటలు, లాస్ట్ ఇయర్ 2.5 నుంచి 3.5 గంటల లోపల అయిపోతుంది దీంతో.
అయిపోతుంది మామూలుగా అయితే.
2.5. ఇక మామూలుగా అయితే ఇప్పుడు ట్రాక్టర్ లేబర్ తోటి వేసే మిషన్లు వచ్చినాయి, అవి గత 4-5 సంవత్సరాల నుంచి ఉన్నాయి. దాంతో ఒక ఎకరానికి ఖచ్చితంగా 3 గంటల నుంచి 4 గంటల టైం, మడులు చిన్నగా పెద్ద పట్టేసి 3 గంటల నుంచి 4 గంటల వరకు పడుతుంది.
లేబర్ ఏమైనా అవసరం పడతారా దీనికి?
దీనికి లేబర్ చేయరు, లేబర్ అసలు అవసరం లేదు, అవసరం లేదు.
అవసరం లేదు. డ్రైవర్ కమ్ వాళ్ళే వేసుకోవచ్చు.
అదే ట్రాక్టర్ అయితేనే ట్రాక్టర్ పెట్టుకొని వేసుకుంటూ పోతే ఆటోమేటిక్గా ఈ చక్రము ఇటు ఉంటుంది, ఇది దింపిన కొద్దీ అందులో పసుపు వేసుకుంటూ పోతారు.
మామూలుగా ఒక ఎకరానికి మీరు విత్తనం వేయాలంటే ఎంతమంది లేబర్లు అవసరం పడతారు? ఎంత ఖర్చు వస్తుంది?
ఒక ఎకరానికి 5 లేబర్ పడతారు. మామూలుగా 1500 రూపాయల వరకు ఖర్చు వస్తుంది.
1500 రూపాయలు ఖర్చు వస్తుంది.
అవును, ఆ 1500 దీన్ని మిగులుతుంది.
అదే దీనికైతే ఖర్చు అవసరం లేకుండానే వెళ్ళిపోతుంది.
అవును,
ఓకే, ఇప్పుడు ఇది దీని ద్వారా వేయాలంటే విత్తనం ఎంత అవసరం పడుతుంది?
మామూలుగా అయితే 8 క్వింటాల వరకు అట్లా పడుతుంది. మేము గంపలో కొలుస్తాం, 40 గంపలు అట్లా పడుతుంది. దీనికి ఒక 30% వరకు మిగులుతుంది, అంటే ఒక 2 క్వింటాలు అయితే మిగులుతుంది మనకు.
2 క్వింటాల విత్తనం మిగులుతుంది. ఇటు కూలీల ఖర్చు మిగులుతుంది, తర్వాత ఇటు విత్తనం కూడా మిగులుతుంది.
విత్తనం మిగులుతున్నది.
ఇప్పుడు దీని ద్వారా విత్తనమే కాకుండా ఇంకా ఎరువులు కూడా వేయచ్చా?
వేయచ్చు, ఈ బాక్స్లో ఎరువు వేయచ్చు, ఈ బాక్స్లో ఎరువు వేయచ్చు, ఈ బాక్స్లో పసుపు వేయచ్చు.
ఇక్కడ ఈ బాక్స్లో ఎరువు వేయచ్చు. రెడ్డి గారు, ఈ మిషన్తోని పసుపు ఒకటే వేస్తారా, ఇంకేమైనా వేరే కూడా వేయచ్చా?
పసుపు, అల్లము, ఆలుగడ్డ ఈ 3 రకాల పంటలు విత్తుకోవచ్చు.
మూడు వేయచ్చు. ఓకే, దీని ద్వారా బెడ్ కూడా వేసేసుకోవచ్చా?
అవును, ఎట్ ఏ టైం పసుపు వేయడము, ఫర్టిలైజర్ మందు వేయడము, పెటు రావడం.
ఓకే, ఇప్పుడు భోజరెడ్డి గారు, ఇప్పుడు బెడ్ వేయచ్చు అని చెప్పేసి అన్నారు కదా, బెడ్కు బెడ్కు మధ్య ఎంత దూరం ఉంటుంది? తర్వాత బెడ్ లోపల వరుసకు వరుసకు మధ్య ఎంత దూరం ఉంటుంది?
అయితే కొమ్ముకు కొమ్ముకు మధ్య 5 నుంచి 6 ఇంచులు ఉంటుంది. వరుసకి వరుసకి మధ్య ఒక ఫీట్ ఉంటుంది, 12 ఇంచులు. అయితే పైన బెడ్ వచ్చేసి 2 ఫీట్లు వస్తుంది.
2 ఫీట్లు,
కింద కాలువ టు కాలువ వచ్చేసి 3 ఫీట్లు వస్తుంది.
3 ఫీట్లు వస్తుంది. సో ఒకసారి ఈ విత్తనం ఎలా పడుతుంది ఏంటి అనేది ఒకసారి చూపిస్తారా? అది
చూపిస్తాను. ఇందులో కొమ్ము పోయాలా, వీటి ద్వారా కొమ్ము తీసుకెళ్తుంది. కింద నుంచి తీస్తే ఇల్లేస్తుంది, అల్లేస్తే కింద నుంచి పడుతుంది. ఇట్లా ఇక్కడ నుంచి పడుతుంది. ఇక్కడ అక్కడి నుంచి కొమ్ము కొడుతుంది. అక్కడ ఆ కొమ్ము కొట్టిన తర్వాత వెనకెళ్ళి ఇది మట్టి ఆ కొమ్ము మీద కప్పేస్తుంది. ఇది ఇది అది కప్పేసిన కాడ ఇది సమానంగా నేర్పుకొస్తుంది. ఇది బెడ్ తయారు చేస్తుంది వెనక ఫినిష్గా.
ఓకే భోజారెడ్డి గారు, ఇప్పుడు ఇది పీటీఓతో నడుస్తుందా, పీటీఓ లేకుండా నడుస్తుందా?
పీటీఓ లేకుండానే నడుస్తుంది.
పీటీఓ లేకుండా నడుస్తుంది.
పీటీఓతో అవసరం లేదు. ఈ చక్రం ఇప్పుడు రోడ్ రన్నింగ్లో ఇట్లా ఉంది. తోటలో ఫీల్డ్ మీదకి వెళ్ళినప్పుడు ఈ చక్రం ఇటు వస్తుంది, ఇటు వెనక్కి వస్తుంది.
ఓకే.
ఇది మూవ్ అయ్యి వెళ్ళిపోయినప్పుడు ఈ చక్రం తిరుగుతుంది. తిరిగినప్పుడు ఈ చైన్ ద్వారా ఇదంతా ఇవన్నీ తిరిగి పసుపు పడుతుంది దాంట్లో సాలాల్లో.
పసుపు పడుతుంది. ఓకే. సో ఇప్పుడు ఈ మిషన్ని ఎవరైనా రైతులు కావాలంటే మీరు రెంట్కి ఇస్తారా?
రెంట్ కూడా మేమే తీసుకొని పోవచ్చు రెంట్గా.
ఎంత ఇస్తారు, ఎంత రెంట్?
ఒక ఎకరానికి 3000 నుంచి 3,500 వరకు తీసుకుంటాం.
Okay okay, thank you Bhojareddy గారు.
Thank you.
So ఇది అండి, రైతులు యాంత్రీకరణ వైపు వస్తే ఇప్పుడు ముఖ్యంగా ఈ పసుపు కానీ అల్లం కానీ వేసేటువంటి ఈ మిషన్ ద్వారా వేసుకుంటే దాదాపు ఎకరానికి ఒక రైతుకి 2500 నుంచి 3000 రూపాయల ఖర్చు మిగులుతుంది.